ఆయన ఆరోగ్యం ఏం బాగాలేదండి. అతనికి స్టంట్ వేశారు, హార్ట్ ప్రాబ్లం ఉంది, స్టంట్ వేశారు. అతనికి అసలు ఎనిమిది గంటలు రెస్ట్ ఉండాలి. అలాంటిది అతన్ని స్టేషన్ రాజమండ్రి జైల్లో రాజమండ్రి జైల్లోంచి మాచర్ల మాచర్ల తీసుకెళ్లారు. మాచర్ల నుంచి తీసుకొచ్చి మళ్ళీ రాజమండ్రి జైల్లో అప్పచెప్పారు. అక్కడి నుంచి మళ్ళీ కురుపాం తీసుకెళ్లారు. ప్రతిరోజు అతన్ని ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారండి. అతనికి అసలు నిద్రపోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు. ప్రతిరోజు తీసుకెళ్తున్నారు. పీటీ వారెంట్లు వేసి స్టే స్టేషన్ కస్టడీలు వేసి తీసుకెళ్తున్నారు. డాక్టర్లు చెప్తున్నా కూడా అతను అన్ఫిట్గా ఉన్నాడు, అతను తిరగడానికి అన్ఫిట్గా ఉన్నాడు, అతని ఆరోగ్యం బాగాలేదని చెప్పినా కూడా అతన్ని స్టేట్మెంట్లు వేసి తీసుకెళ్తా ఉన్నారు. పీటీ వారెంట్లు వేసి స్టేషన్ కస్టడీలు అని చెప్పి తిప్పుతా ఉన్నారు. రోజుకి ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిరుగుతున్నారండి. అతను నిద్రపోవడానికి టైం కూడా ఇవ్వట్లేదు. అతను హార్ట్ పేషెంట్, ఎయిట్ అవర్స్ అసలు రెస్ట్ ఉండాలి. అతని ఆరోగ్యం బాగా క్షీణించింది. అతను నడవలేని స్థితిలో ఉన్నా కూడా తీసుకెళ్ళిపోతున్నారు అతన్ని. ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నారా లేదా తెలియదండి నాకు. అతను వెళ్తుంటే మేము జైలుకి వెళ్తుంటే ఎంట్రీ పెట్టుకుంటుంటే అసలు ఎంట్రీ అతను లేడనే చెప్తున్నారు. మాకు ఎంట్రీ క్యాన్సిల్ అయిపోతుంది. పీటీ వారెంట్లు వేసి తీసుకెళ్ళిపోయారమ్మంటున్నారు. ఏ స్టేషన్ అంటే చెప్పట్లేదు, ఎక్కడికి తీసుకెళ్లారంటే చెప్పట్లేదు. చాలా ఇబ్బంది పెడుతున్నారండి నన్ను, నా పిల్లల్ని, నా నా కుటుంబాన్ని అంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అతను ఎక్కడ ఉంటున్నాడో తెలియట్లేదు, ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ప్రతిరోజు ఇలా తిప్పుతున్నారు. అతని ఆరోగ్యం క్షీణించి అతనికి ఏదైనా అంటే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ?
న్యాయం కావాలా?
నాకు
డాక్టర్ రిపోర్ట్ చూపించు.
డాక్టర్ డాక్టర్ రిపోర్టు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయండి. నేను మళ్ళీ సబ్మిట్ చేస్తాను, మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడైతే నేను తీసుకురాలేదు.
మీకు ఏం కావాలి? న్యాయం ఏం కావాలి?
అతని మీద ఎందుకు కేసులు పెట్టారండి? దేనివల్ల కేసులు పెట్టారు? అవన్నీ చూపించండి నాకు. అతను చే సోషల్ మీడియా అంటే పోస్టులు పెడతారండి, మార్ఫింగ్ ఏమైనా చేశారా? అతను ఏమైనా అసభ్యకంగా చెప్పే రాసాడు, అసభ్యకరంగా అశ్లీలంగా ఏమన్నా ఉన్నాయా పోస్టుల్లో? ఒకసారి చూపియండి. ఎందుకు పెడుతున్నారు ఇన్ని సెక్షన్లు? ఎందుకు ఇది ఇన్ని సెక్షన్లు ఎందుకు పెడుతున్నారు అతని మీద?
మేడం, ఆయనకి ఆయనకి ఏమైనా ప్రాణహాని ఉందని భయపడుతున్నారా మీరేమైనా?
ఏమండి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు పొద్దున్న తీసుకెళ్తున్నారు, రాత్రి ఏ టైంకి ఇస్తున్నారో తెలియట్లేదు. ఇంటి దగ్గర నుంచి అరెస్ట్ చేస్తుంటే నేను ఫాలో అవుతున్నాను, అందుకని నన్ను కట్ చేశారు. జైల్లో పెడుతున్నారు. జైల్లో అయినా ఉంచుతున్నారా? జైలు నుంచి తీసుకెళ్తున్నారు. ఎప్పుడు తీసుకెళ్తున్నారో అర్ధరాత్రి లేదు, సండే లేదు, ఎప్పుడు లేదు. ఎప్పుడు తీసుకెళ్తున్నారో తెలియదు, ఎప్పుడు తీసుకొస్తున్నారో తెలియదు. అతను అక్కడ ఉన్నాడని మనం వెళ్ళి ములాఖత్ పెట్టుకుంటుంటే అక్కడ లేడమ్మా, పీటీ వారెంట్ మీద తీసుకెళ్లారు. ఎక్కడ తీసుకెళ్లారు మాకు తెలీదు. ఇట్లనే చెప్తున్నారు. జైల్లో కూడా మాకేం చెప్పట్లేదండి. అక్కడికి వెళ్ళి అడుగుతుంటే కూడా మనిషి ఉండట్లేదు, మమ్మల్ని మమ్మల్ని కలవనివ్వట్లేదు అసలు ఆయన్ని.
ఇందిరా గారు, ఏ స్టేషన్?
పోలీసులు వచ్చి తీసుకెళ్తున్నారండి.
ఏ స్టేషన్ అని లేదండి. ఇప్పుడు అక్కడ అసలు కొత్త కేసులు అన్నీ దేని మీద పెడుతున్నారో తెలియ తెలియట్లేదు, ఎవరు పెడుతున్నారో తెలియట్లేదు, ఏ కేసో తెలియట్లేదు, కేసు నెంబర్ తెలియట్లేదు. లాయర్లు వెళ్ళి అడిగినా మేము వెళ్ళి అడిగినా అంతా మేము ఇవ్వము, సీక్రెట్, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, పోలీసుల నుంచి ఇదే సమాధానం. మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా ఈ పో ఈ YCP సోషల్ మీడియా కార్యకర్తల కోసమే పనిచేస్తున్నారు వీళ్ళు.
సుజనా గారు, మీరు కూడా YCP సోషల్ మీడియా యాక్టివిస్టే కదా, పలానా పోస్ట్ కారణంగానే ఈయన అరెస్ట్ చేసి ఉండొచ్చు అని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
పోస్టులు ఏవేవో చూపిస్తున్నారండి. అక్కడ మార్పింగ్ అంటున్నారు, అశ్లీలత అంటున్నారు, మరి I T D P అని ఏదో పేజీ ఉంది వీళ్ళది. మరి వాళ్ళ దాంట్లో ఏం అసభ్యకంగా అశ్లీలంగా ఉన్నాయి కదండి, వాళ్ళు మేము పెట్టచ్చా కేసులు?
అంటే గత ప్రభుత్వ హయాంలో సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసు పెట్టారు, అందుకే కూటమి ప్రభుత్వం ప్రతీకార చర్యలు పాల్పడుతుంది అనుకుంటున్నారా?
గత ప్రభుత్వం పెట్టింది నాకు తెలియదండి. నేను అసలు ఇలా మీడియాలో అసలు నేను ఎప్పుడు రాలేదు. మా వారిని అరెస్ట్ చేశారు, ఎందుకు చేశారని నేను అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పండి.
ఎన్ని స్టేషన్లో పెట్టారమ్మా ఇప్పుడు వరకు?
అసలు
ఎన్ని స్టేషన్
ఇప్పుడు ఎన్ని స్టేషన్లు అని కదండి, ఆయన మీద ఇరవై కేసులు ఉన్నాయి. రోజుకొక స్టేషన్ అని తిప్పుతున్నారు, రోజుకొక కేసు అని చెప్తున్నారు, పీటీ వారెంట్లు వేస్తున్నారు, స్టేషన్ కస్టడీలు అంటున్నారు. అతన్ని ఒక్క చోట ఉండనివ్వట్లేదు.
పోలీసులు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? సిఐ ఏ సిఐ ఇబ్బంది పెడుతున్నారు?
పోలీసులు ఇబ్బంది అంటే దువ్వాడ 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 సీఎం మల్లేశ్వరరావు అండి.
ఏ అధికారి ఇబ్బంది పెడుతున్నారు?
అతను చాలా చాలా మిస్బిహేవ్ చేశాడు, చాలా ఇదిగా చేశాడు. నెక్స్ట్ రాజమండ్రి సిఐ బాజీలాల్, అతను కూడా అంటే వాళ్ళు గవర్నమెంట్లో పనిచేస్తున్నారో టీడీపీకి చొక్కాలు వేసుకుని పనిచేస్తున్నారో నాకు తెలీదు. వాళ్ళు మొత్తానికి టీడీపీ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అదే చేస్తున్నారు.
కొట్టడం ఏమైనా చేశారమ్మా మీ భర్తను ఏమైనా
అంటే గత ప్రభుత్వంలో పోస్టులు
కొట్టడం అంటే ఆయనకి కాలు ఇన్ఫెక్షన్ అయిందండి, అతనికి రాడ్స్ వేసారు యాక్సిడెంట్ అయితే.
కొట్టారు?
ఆ ఇన్ఫెక్షన్ వేసిన దాని దగ్గర మొన్న సిఐ తోసేస్తే అతనికి చీమ్ పట్టేసింది కాలు. అతను షుగర్ పేషెంట్, హార్ట్ పేషెంట్, ఏం చేస్తున్నారో తెలియట్లేదు. అతను ఇంతవరకు నాకు చూపించలేదండి,
అంటే గత ప్రభుత్వంలో పోస్టులు పెట్టే సమయంలో మీకేమైనా తెలుసమ్మా ఏ పోస్టులు పెట్టారో లేకపోతే ఏంటని మీరు ఏమైనా వారించడం లాంటివి ఏం చేశారా?
తెలియదండి. నేను పోస్టులు అన్నీ నేను చూడను కదా,
మేడం, ఇప్పుడు వీటికి సంబంధించి మరి పోలీసు ఉన్నతాధికారులు ఎవరన్నా మీరు ఇదే విషయంపై ఎవరితో మాట్లాడడం జరిగిందా? వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు అసలు?
ఇంతవరకు నేను ఎవరిని కలవలేదండి, మాట్లాడలేదు.
ఎందుకు రవికిరణ్నే టార్గెట్ చేసుకుని ఇటువంటి కేసులు పెడుతున్నారు?
పర్సనల్గా తీసుకుంటున్నారండి. రవికిరణ్ పో పోస్టులు ఏం పెడుతున్నాడు అంటే అతను సెటరికల్గా పెడతాడు, వాళ్ళకి కోపం వస్తుందేమో, ప్రశ్నించినందుకు కోపం వస్తుంది. అతను అడిగే ప్రశ్నలు వాళ్ళకి ఇబ్బందిగా ఉన్నాయేమో, అతను ప్రశ్నించకుండా అతను నోరు నొక్కేశారు.
అంటే ఆయన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే పెట్టాడండి, అంతకు ముందు కూడా ఇలాంటి పోస్టులు ఏమైనా పెట్టారా?
గత ప్రభుత్వాన్ని కాదండి, మేము పదమూడు ఏళ్ళ నుంచి ప్రభుత్వంలోనే ఉన్నాం, YCP లోనే ఉన్నాము, YCP లోనే పనిచేస్తున్నాము. అతను అంటే ఏ పోస్ట్కి ఎలా రియాక్ట్ అయ్యాడని వాళ్ళకి ఎలా తగిలిందో మరి మాకు తెలీదు.
సుజనా గారు, హోంమంత్రి అనిత గారికి ఫిర్యాదు చేసే ఆలోచన ఏమైనా ఉందా?
మీరు ఎప్పటి వరకు హోమ్ మినిస్టర్ ఏమైనా కలవటం జరిగిందమ్మా? హోమ్ మినిస్టర్ కానీ లేకపోతే డీజీపీని కానీ ఇక్కడ ఉన్నటువంటి సిపిని కానీ లేదా ఉన్నతాధికారులను కానీ?
ఎవరిని నేను కలవలేదండి, ఎవరిని కలవలేదు. ఇప్పుడు ఈయన్ని కలవనివ్వట్లేదు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇంటి దగ్గరికి ఇతను అరెస్ట్లో ఉన్నా కూడా ఇంటికి వచ్చి మరి పీటీ వారెంట్లు అవి స్టేట్మెంట్లు అది అంటించేసి వెళ్తున్నారు. అది పులివెందుల నుంచి వచ్చి నేను ఇంట్లో లేనప్పుడు ఇంటి దగ్గర గొడవలు చేసి, నేను ఉండే దగ్గర అంతా అలా గొడవలు చేస్తున్నారు. అతను రిమాండ్లో ఉన్నా తెలిసినా కూడా ఆ ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు ఈ పోలీసులు.